ప్రసిద్ధ పుణ్యక్షేత్రం బాసర్లో అక్షరం వర్సెస్ బీజాక్షరంపై వివాదం ఏర్పడింది. భక్తుల నమ్మకంతో పాటు అమ్మవారి భక్తుల మనోభావాలతో కొందరు ప్రైవేట్ వ్యక్తులు వ్యాపారం ప్రారంభించారని బాసర జ్ఞాన సరస్వతి అనుష్ఠాన పరిషత్ సభ్యులు ఆరోపించారు. బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం అక్షరాభ్యాసాలకు ఫేమస్. అయితే ఏటా వసంత పంచమి రోజున అమ్మవారి ఆలయంలో వేలాదిగా అక్షరాభ్యాసాలు జరుగుతాయి. మిగతా రోజుల్లోనూ ఈ తంతు కొనసాగుతూ ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలో కొందరు బాసరలో ప్రైవేటు దుకాణాలు తెరిచారని, వాళ్ళు శాస్త్ర విరుద్ధంగా నాలుకపై బీజాక్షరాలు రాసే నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారని అనుష్ఠాన పరిషత్ సభ్యులు వాపోయారు. ఆలయంలో పలక లేదా బియ్యంలో అక్షరాభ్యాసాలు చేయిస్తుంటారు. దీక్ష, భిక్ష, అమ్మవారి పసుపు అభిషేకం పూజలకు బాసర ప్రత్యేకంగా ఉందని, కానీ కొత్తగా వచ్చిన ప్రైవేటు వ్యక్తులు మాత్రం నాలుకపై బీజాక్షరాలు రాస్తూ హడావిడి చేస్తున్నారని విమర్శిస్తున్నారు.
హిందూ సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. బాసర మహాక్షేత్రం అనగానే మొట్టమొదటగా మనందరికీ గుర్తొచ్చేది ఏంటంటే ఇక్కడ భిక్ష తీసుకోవడం, ఉదయం అమ్మవారి అభిషేకం కాగానే అమ్మవారి ముఖానికి ఆచ్ఛాదన చేసినటువంటి ఆ బండారు పసుపు, అమ్మవారికి అలంకరించినటువంటి పసుపును తీసుకొని నాలుకపైన వేసుకోవడం, అలాగే భిక్ష చేయడము, ఇవి మాకందరికీ తెలిసిన సనాతనంగా వస్తున్నటువంటిది. దానితో పాటు పిల్లలకి ఇక్కడ ముఖ్యంగా అక్షరాభ్యాసం చేయడం అనేది ముఖ్యం. ఈ మూడే బాసరా క్షేత్రంలో అత్యంత ముఖ్యమైన విధానాలు. అది సనాతన సాంప్రదాయంగా ఎప్పుడో దేవతల దగ్గర నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం. అయితే ఈరోజు కొందరు ఇదే బాసరా క్షేత్రాన్ని బేస్ చేసుకొని నాలుక పైన జిహ్వ పైన బీజాక్షరాలు రాయడం అనేది మేము బాసరా క్షేత్రాన్ని నమ్ముకొని ఎన్నో ఏళ్లుగా భిక్షాటన చేస్తూ ఇక్కడ అనుష్ఠానం చేసుకుంటున్నటువంటి శ్రీ జ్ఞాన సరస్వతి అనుష్ఠాన పరిషత్ తరపున మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ బీజాక్షరాలు కాళికా అమ్మవారు రాసింది. కాకపోతే ఆ కాళికా అమ్మవారిని మహాకవి కాళిదాసు కోహం రండే అంటే త్వమేవహం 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 న సంశయః అని ఆ అమ్మవారే బదిలిచ్చింది. అంటే నీవే నేను, నేనే నువ్వు, నీకు నాకు ఎలాంటి తేడా లేదు అని సాక్షాత్తు ఆ అమ్మవారు బదిలిచ్చినటువంటి కాళిదాసుతో పోల్చుకునేటువంటి మహాత్ములమా? ఆయనకు అమ్మవారు రాసింది. మరి మనకి అమ్మ, మనం బీజాక్షరం రాస్తున్నామంటే అమ్మతో సమానమైన వాళ్ళమా? ఇది ఎవరికి వాళ్ళు యోచించుకోవాల్సిన విషయం. దయచేసి హిందూ సోదరులందరూ బాసరా క్షేత్రానికి అక్షరాభ్యాసానికి వచ్చే ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడానికి ప్రెస్ మీట్ పెట్టాము. నాలుక పైన బీజాక్షరాలు రాయడం అనేది బాసరా క్షేత్ర సనాతన సంప్రదాయానికి విరుద్ధము. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాము. ఇక్కడ కేవలం బాగా గుర్తుపెట్టుకోండి, ఉదయం అభిషేకం చేయగానే నాలుక పైన వేసుకోవడానికి ఇచ్చే బండార్ అంటే పసుపు, ఆ తర్వాత ప్రతి మంగళవారం అభిషేకమైనటువంటి ఆ ముగ్గురు అమ్మలకు అభిషేకం చేసినటువంటి తేనె, మధ్యాహ్నం భిక్ష. ఇది కేవలం భారతదేశంలో రెండే దగ్గరలో ఉంది, ప్రపంచంలోనే రెండు దగ్గరలో, గాణగాపురం మహాక్షేత్రము, బాసర మహాక్షేత్రము. అలాగే ఇక్కడ అనుష్ఠానము, నిద్ర చేయడము, మొట్టమొదటిగా అక్షరం దిద్దుకోవడానికి బడికి వెళ్ళే ముందు ఇక్కడ అక్షర శ్రీకారము. బాసర అంటే అక్షర శ్రీకారమే, అక్షర బీజాలు నాలుకపై రాయడం కాదు. ఇది ముమ్మాటికి తప్పు అని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. మేమందరము దీన్ని ఖండిస్తున్నాం. నాలుక పైన అక్షర బీజాలు రాయడం ఖండించాలి, ఖండించాలి. నాలుక పైన అక్షర బీజాలు రాయడం.